Hi hello friends, welcome to our YouTube channel Pvc Munna Vehicles. నా పేరు మోయిజ్, నేను ఉన్నటువంటి లొకేషన్ తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఖమ్మం పట్టణం అండి. చూసుకుంటే బ్రదర్, మన కార్ బజార్కి ముందు ఫ్రంట్ సైడ్ అయితే నేనైతే ఉన్నాను. కార్ బజార్ లోపల కాకుండా ముందు పక్క ఏదైతే ఈ స్పేస్ అయితే ఉందో, మన కార్ బజార్కి ముందు పక్క గేట్ ఎదురుగా ఉన్నటువంటి స్పేస్ అండి ఇది. ఇక్కడ చెట్టు నీడన కొద్దిగా బాగుందని చెప్పేసి ఎండ ఉండబట్టి ఇక్కడైతే వీడియో తీయడం జరుగుతుంది. ఈ రోజు సేల్ కి సంబంధించినటువంటి మరొక కారుకి సంబంధించి సేల్ వీడియోనండి. చూసుకున్నట్లయితే మన ముందు ఉన్నటువంటి కారు వచ్చేసి 2009వ సంవత్సరం అండి. హోండా సివిక్ పెట్రోల్ వేరియంట్ అండి, ఎస్ వేరియంట్. ఈ కారు వచ్చేసి ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కార్ అండి. చాలా అంటే చాలా వెల్ మెయింటైన్ ఉన్నటువంటి కారు. చాలా అంటే చాలా తక్కువ తిరిగిందండి. ఓన్లీ 29,000 డ్రివెన్ అండి ఈ కార్ వచ్చి. అది కూడా that complete గా షోరూమ్ ట్రాక్ అనమాట. ఈ 29,000 ఏదైతే ఉందో రీడింగ్, అది రీడింగ్ ఒరిజినల్ అని చాలా మంది డౌట్ రావచ్చు. బట్ ఇది 100కి 101% ఒరిజినల్ రీడింగ్ అండి. ఇది 2009 సంవత్సరం నుంచి చూసుకున్నట్లయితే 2024 ఇయర్ వరకు కూడా ఈ కారు ఓనర్ తిరిగినటువంటి రీడింగ్ 29,000 మాత్రమే అది. సో ఇంత జెన్యున్ వెహికల్ ని ఈ రోజు అయితే మనం అయితే సేల్ చేయడం జరిగింది. మన ఎదురుగా ఉన్నటువంటి మేడం ఎవరైతే ఉన్నారో, మేడం గారు ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒంగోలు డిస్టిక్ ఒంగోలు వాస్తవ్యులండి. మేడం గారి పూర్తి పేరు వచ్చేసి మాధవి గారండి. ఒంగోలు నుంచి సార్ ప్లస్ మేడం గారు ఇద్దరైతే ఈ రోజు రావడం జరిగింది. సార్ కొద్దిగా వీడియో ముందుకు రావట్లేదు, అందుకని మేడం గారిని అయితే తీసుకొచ్చి ఫ్రేమ్ లో అయితే పెట్టడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు వెహికల్ డీటెయిల్స్ లోకి వెళ్దాం. వెహికల్ చూసుకుంటే ఫ్రెండ్స్, సిల్వర్ కలర్ లో almost bumper to bumper original condition లో ఉన్నటువంటి వెహికల్ అండి. 90% ఒరిజినల్ కండిషన్ అండి బండి. పెయింట్ కూడా ఎక్కడా కూడా పెద్ద టచ్అప్లు కూడా అయినది లేదు. ఆల్మోస్ట్ మొత్తం జెన్యున్ కండిషన్ లో ఉన్నటువంటి ఈ 29,000 కేవలం తిరిగినటువంటి ఈ వెహికల్ ని మనం ఈ రోజు సేల్ చేయడం జరిగింది. అది కేవలం 3,10,000 రూపాయలకి మాత్రమే. రిజిస్ట్రేషన్ చూసుకున్నట్లయితే అండి, AP 39 NT 0963, total 9 number అండి, ఫ్యాన్సీ నెంబర్. వెహికల్ ఎంత గుడ్ కండిషన్ ఉందో నెంబర్ కూడా అంతే బాగుంది కారుకి సంబంధించినటువంటి నెంబర్. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఇయర్ జనవరి 18వ తారీఖు 2025వ సంవత్సరం వరకు ఈ వెహికల్ కి సంబంధించిన ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడ్ ఉంది. సో లోకల్ వెహికలే కాబట్టి ఏపీ రిజిస్టర్డ్ వెహికలే, ప్లస్ కారుకు ఉన్నటువంటి సార్ వాళ్ళు మేడం గారు వాళ్ళు కూడా ఏపీకి చెందిన వ్యక్తులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తులే కాబట్టి ఇమ్మీడియట్ గా మనం టోకెన్ కూడా తీసి సార్కి అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ మన దగ్గర అయితే సీసీ ఉంటుందండి తెలంగాణలో, అక్కడ టోకెన్ అనేది ఉంటుంది ఏపీలో సిస్టమ్. టోకెన్ తీసిస్తే వెంటనే సార్ వాళ్ళ పేరు మీద వెహికల్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు వాళ్ళు. సో మనం టోకెన్ కూడా తీసేసి అది పేపర్స్ ప్లస్ కార్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్, ఇన్సూరెన్స్ కాపీ, అలాగే సింగిల్ కీ కార్తో పాటు సెన్సార్ కీ అవైలబుల్ ఉంటే కీ కూడా మేడం గారికి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నామండి. So congratulations madam.
Thank you.
ఈ కారు ద్వారా మీకు ఎక్కడికి వెళ్ళినా మీకు అంతా మనస్ఫూర్తిగా శుభం జరగాలని కోరుకుంటూ, దీని ద్వారా మరొక్కసారి మా M&M cars తరపున మరియు PVC Munna channel తరపున మీకు మా హార్దిక శుభాకాంక్షలు అండి.
Thank you so much.
మరొక్కసారి మీకు మా కారు తీసుకొని మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ శుభకార్యంకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మీ పని అంతే జరుగుతుంది అనమాట.
Thank you.
So ఇది అలాగే మేడం వాళ్ళు కూడా పాపం ఇది సెకండ్ టైం అన్నమాట మన దగ్గరికి రావడము. లాస్ట్ ఒక 3-4 డేస్ బ్యాక్ వచ్చారు. వచ్చి చూసుకొని వెహికల్ నచ్చితే అది టోకెన్ అమౌంట్ కట్టి వెళ్ళి మళ్ళీ ఈ రోజు అయితే కార్ డెలివరీ తీసుకెళ్ళడానికి ఒంగోలు నుంచి రావడం అయితే జరిగింది. చాలా దూరం నుంచి వచ్చారు. Thank you so much madam. అంత దూరం నుంచి, మధ్యలో గుంటూరు, విజయవాడ లాంటి పెద్ద పట్టణాలు ఉన్నాయి, అక్కడ కూడా కార్ బజార్లు ఉన్నాయి, అక్కడ కూడా కార్లు అమ్ముతారు, లేవని కాదు. బట్ మా మీద ఉన్నటువంటి నమ్మకం, అభిమానం వాళ్ళకి అది మీరు చూపిస్తున్నటువంటి అభిమానం మాత్రమేనండి. మీ ప్రేక్షక దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ మమ్మల్ని భుజం తట్టి ప్రోత్సహిస్తున్నటువంటి మీ అభిమానమే మాకైతే ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ప్లస్ వీళ్ళని కూడా ఒక పాస్ట్ 1 ఇయర్ నుంచి అయితే మన ఛానల్కి రెగ్యులర్గా అయితే సబ్స్క్రైబర్గా ఉన్నారు, రెగ్యులర్గా మన వీడియోస్ వాచ్ చేస్తున్నారు. సో తీసుకుంటే బండి మన దగ్గరే తీసుకోవాలి అన్నట్టుగా ఒంగోలు నుంచి ఇక్కడికి వచ్చి అయితే ఫైనల్లీ వాళ్ళు వెహికల్ అయితే ఈరోజు పర్చేస్ అయితే చేసి వెహికల్ అయితే తీసుకెళ్తున్నారు. చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉన్నటువంటి వెహికల్ చాలా వెరీ రీజనబుల్ ప్రైస్కి అయితే ఈరోజు అయితే అమ్మడం జరిగిందండి. పేపర్స్ కూడా ఇమీడియట్గా టోకెన్ తీసి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదండి వెహికల్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఈ వెహికల్ మీద ఎటువంటి చలాన్లు కానీ, కేసులు కానీ, ఇతరత్ర సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే అది కంప్లీట్గా కార్ సేల్ చేసినటువంటి మా M&M cars వారి బాధ్యత అయితే ఉంటుంది. అలాగే ఇక మీద ఇప్పుడే వెహికల్స్ డాక్యుమెంట్స్ ప్లస్ కీస్ అయితే మేడం గారు వాళ్ళకి, సార్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇక మీద ఈ వెహికల్ మీద ఎటువంటి చలాన్లు, కేసులు, ఇతరత్ర సమస్యలు ఏమైనా వస్తే అది కంప్లీట్గా కారు తీసుకున్నటువంటి మాధవి మేడం వాళ్ళ బాధ్యత అయితే ఉంటుందండి. సో ఇది ఫ్రెండ్స్. అలాగే ఎల్లవేళలా మీ సపోర్ట్ మాకు ఇలాగే ఉండాలని ఆశిస్తూ, ఇలాగే మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉండండి. మీకోసమే మరిన్ని మంచి కార్లు మా శాయశక్తులా మేము ట్రై చేస్తూ మీకు వన్ ఆఫ్ the best అంటే బెస్ట్ కార్ అయితే తీసుకొచ్చి ఇవ్వడానికి మేమైతే ట్రై చేస్తుంటాము. ఎల్లవేళలా మీ ఆశీర్వాదము, మీ యొక్క అభిమానము మాపై ఉండాలని కోరుకుంటూ మీ తమ్ముళ్ళ మోయిష్ షేక్ అండ్ మున్నా. అలాగే మీరంతా బాగుండాలని మా తరపున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ thank you చెప్తూ ఈ వీడియో అయితే ముగిస్తున్నానండి. Thanks for watching. Thank you friends. ఒకసారి వీడియో అయితే మీకు చూపిస్తానండి, కార్కి సంబంధించినటువంటి వీడియో, కార్ ఎలా ఉంది అనేది చూడండి ఫ్రెండ్స్. కార్ చూసుకున్నట్లయితే ఒకసారి చాలా అంటే చాలా వెల్ మెయింటైన్డ్ ఉందండి. సిల్వర్ కలర్లో ఆల్మోస్ట్ ఒరిజినల్ పెయింట్తో అయితే కార్ అయితే ఉందండి. టైర్స్ కూడా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ బ్రాండ్ న్యూ టైర్స్ అండి. 5కి 5 బ్రాండ్ న్యూ టైర్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయి. అలాయ్స్ కూడా చూడండి అండి, వెరీ నీట్ అండ్ క్లీన్ కండిషన్లో ఉన్నాయి. అలాగే బాడీ లైన్ కూడా చూసుకున్నట్లయితే ఎక్కడ కానీ డెంట్స్ కానీ టచ్అప్స్ కానీ లేవండి. అలాగే రియర్ కూడా వీల్ చూసుకున్నట్లయితే సీల్ టైర్ అండి, సార్ చూడొచ్చు. అలాగే వెహికల్తో పాటు వచ్చినటువంటి మొత్తం మనకు ఏదైతే ఉందో గ్లాసెస్ కూడా కంప్లీట్గా అవే ఉన్నాయండి. 1.8 స్పోర్ట్స్ వేరియంట్ అండి, ఇది ఎస్ వేరియంట్ అనమాట, చూడొచ్చు ఫ్రెండ్స్. అలాగే వెహికల్ అయితే బ్యాక్ సైడ్ సీట్ కూడా చూపిస్తాను. సీట్స్ కూడా చాలా ప్రీమియం అంటే ప్రీమియం ఉన్నాయండి. ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన చాలా టేస్ట్ఫుల్గా మంచి ప్రీమియం లెదర్ తోటి, ప్యూర్ లెదర్ తోటి సీట్స్ అయితే ఆయన అయితే వేయించుకోవడం జరిగింది. చాలా ప్యూర్ లెదర్ సీట్స్ అండి. అదేవిధంగా ఫ్రంట్ రో కూడా చూపించినట్లయితే చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో అయితే ఈ కార్ అయితే మెయింటైన్ చేస్తుంది. చాలా తక్కువ తిరిగిన కారు, అంతే వెల్ మెయింటైన్ ఉంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి, కంపెనీ ఫిటెడ్ ఆడియో సిస్టమ్, అలాగే రివర్స్ క్యామ్ కూడా కనపడుతుంది.